హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనం శంకు పువ్వులతో facepack తయారు చేసుకుందామండి. మా చే తోటలో ఉన్న శంకు పువ్వుల్ని కొన్ని తీసుకొచ్చానండి. తొడాలు వలిచేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందామండి. బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి, అంటే మొక్కజొన్న పిండి అండి. తీసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ఆ పిండిని లిక్విడ్ లాగా కలుపుకోవాలండి. దానిలోకి రెండు ఈ విటమిన్స్ ట్యాబ్లెట్స్ని వేసుకోవాలండి. ఇలా కట్ చేసేసి వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బౌల్ పెట్టుకుని కొద్దిగా వాటర్ పోసుకుందామండి. ఈ వాటర్లో శంకు పువ్వులను వేసేసుకోవాలి. బాగా మరగనివ్వాలండి ఈ వాటర్ని. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు చక్కటి కలర్ వస్తాయండి. ఆ వాటర్ని ఇప్పుడు బౌల్లోకి వడకొట్టేసుకుందామండి. వడకొట్టేసుకునే ఈ వాటర్ని స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఆ పాన్లో పోసుకోవాలండి ఈ వాటర్ని. ఇప్పుడు మనం తయారు చేసుకున్న కార్న్ఫ్లోర్ లిక్విడ్ ఉంది కదండి, ఆ లిక్విడ్ని కూడా వేసేసుకుని ఇప్పుడు కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండగానే ఈ లిక్విడ్ అంతా కూడా పేస్ట్లా తయారైపోతుందండి. మా కళ్యాణి వాళ్ళ పాప నిహస్విని facepack పెట్టమని కామెంట్ చేసిందండి. తన కోసమని ఈ facepack రెడీ చేస్తున్నానండి. ఈ పేస్ట్ని మనం సీసాలో పెట్టుకుని వారం రోజుల వరకు నిలవ ఉంచుకోవచ్చండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేదండి, బయట పెట్టేసుకుంటే సరిపోతుంది. మెడ చుట్టూ నల్లగా ఉంటుంది చూడండి, అక్కడ రాసుకుంటే తెల్లగా వస్తుందండి.